నిన్న ఈ మధ్య చాలా రోజుల తర్వాత లెవన్ రెడ్డి జగన్ రెడ్డి పదకొండు పదకొండు సీట్లకే పరిమితం ఉన్నటువంటి లెవన్ రెడ్డి మంచి అబద్దాలు మాట్లాడే లెవన్ రెడ్డి నిన్న ఒక రౌడీ లాగా వీధి ఒక మాజీ ముఖ్యమంత్రి లాగా కాదండి రౌడీ లాగా నిన్న ప్రవర్తిస్తూ ఒక ప్రశ్న ఎంత ఘోరంగా ఉందంటే మెడికల్ కాలేజీలకి ఎవరైనా టెండర్లు వేస్తే రేపు మేము వస్తాము అన్ని క్యాన్సిల్ చేస్తాము జాగ్రత్త అని బెల్చడం చూస్తే ఎక్సీఎంగా ప్రజెంట్ రౌడీగా అడుగుతున్నాను నీ ఎప్పుడేం చెప్పావు నేను పదిహేను మెడికల్ కాలేజీకి వెళ్తున్నాను అందరికీ సీట్లు ఇస్తాము వైద్యులు తయారు చేస్తాం ఎన్నో ఉద్యోగాలు ఇప్పాం అని అబద్ధాలు కూర్చుంది అనుకుంటున్నాను ఐదు కాలేజీగా పరిమితం నువ్వు పది కాలేజీలకి ఆ పది కాలేజీలో ఎందరో డాక్టర్లు తయారు చేయాలని ఎంతో మంది నిరుద్యోగకి అక్కడ ఉపాధి ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు ఒక బిపి మోడల్లో లో దాని జగలు ఆహ్వానించారు తప్పే అడుగుతున్నా నువ్వు లక్షల కోట్లు అప్పు చేసి పారిపోతే ఈ రాష్ట్రాన్ని ఒక పెద్ద ఆయనగా ఒక పెద్దన్నగా ఒక తండ్రిగా ఈ రాష్ట్రాన్ని ఒక పరిపాలన గాడిలో పెట్టినటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయినా జరగకుండా ఏం లేకపోయినా ఐదు సంవత్సరాలు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఒక రాజధాని లేకుండా పరిపాలించినటువంటి ఏకైక నియంత్ర పరిపాలన నువ్వు చంద్రబాబు నివసించేది నువ్వు అనుకున్నా ఏ ప్రీమియం తప్పేంటి ఏ కొత్త వస్తా ఏడు వస్తా మొన్న వస్తా ఎక్కడొస్తారా ఎక్కడ అయితే మనకి చంద్రమోహన్ రెడ్డి గారు ఈ జన్మలో ముఖ్యమంత్రి కాలేవు అది నేను పగడి అయితే చంద్రబాబు పోవన్ వచ్చేవాడు ఇప్పుడు చంద్రబాబు ఒకటే అనేవాడు ముగ్గురు నేను ముగ్గురులో బాగా దూకండి చావండి మరి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలు అక్రమాలకి ఎన్ని వేల బావులు చూస్తారని దూకాలండి ఈ రాష్ట్రంలో బావులు చాలు వేల బావులు చూస్తా జగన్ నువ్వు చేసిన రోడీసానికి నువ్వు చేసిన అవినీతికి నువ్వు చేసిన అక్రమానికి వేళ బావులు రాష్ట్రోత్సవించాలి అటువంటి నికృష్ట పాలకుడు నువ్వు చంద్రబాబు నాయుడు బాగా అనంతపురం సభ లక్షలాది మందితో కలకల్లాడి ఒక సభ మహిళలు యువత ఉరకలేస్తూ వస్తే సూపర్ హిట్ సూపర్ హిట్ అంట వస్తే సూపర్ ఫ్లాప్ అంటే అసలు నువ్వు ఎక్కువ హైదరాబాద్ లో ఉన్నావా నాకు హైదరాబాద్ లో పత్రిక ఆంధ్రలో అభివృద్ధి లేదు మరి మాట్లాడుతున్నటువంటి ఒక పరిచయం మారి నెక్స్ట్ ముఖ్యమంత్రి తెలంగాణ పేపర్కి ఆంధ్ర పార్టీకి సంబంధం ఏంటి నువ్వు చదివే తెలంగాణ పత్రికలో మరి ఆంధ్ర గురించి మాట్లాడుతున్నావు మరి ఈరోజు చూస్తే రైతులకు హీరో ఇవ్వటం లేదు ఎక్కడా ఎక్కడ ఇవ్వలేదు కుప్పంలో ఉందలేదన్నావు రాంటేరా నెల్లూరు అన్నావు దమ్ముంటేరా శ్రీకాకుళం వాళ్ళు అందలేదన్నావు ఏం మాట్లాడుతున్నావు చేత కానీ ఒక ముఖ్యమంత్రి రోజు సూపర్ సిక్స్ కాదు సూపర్ సిక్స్ లో లేని కూడా ఆటో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి వేస్తున్నాం అదే రకంగా అంగన్వాడీలకి గ్రాడ్యుటీ ఇస్తున్నాడు ఎన్ని సూపర్ సిగ్ లేవు అయినా కూడా ప్రజలు ఇబ్బందులు ఉండకూడదు కేంద్రంతో ఒప్పందం చేసుకొని పేదవాడికి ఖర్చులు తగ్గించి వాళ్ళని కాదు చేయాలనే ఉద్దేశంతో జిఎస్టీ కూడా అయితే ఎత్తివేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం తెలియజేస్తా ఉన్నా ఇంకా మంచి పనులు చేస్తున్నటువంటి ఈరోజు చంద్రబాబును పట్టుకొని బాలాజుకు ఏమన్నా అర్థం అవుందండి మూడు మెడికల్ కాలేజీలో పెట్టి ఒక సిపి బోర్డులో పెడితే కాబట్టి ఎవరైనా వస్తే ఎవరైనా కూడా టెండర్లు వేస్తే నేను రద్దు చేస్తా ఏంటండి ఇది ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాషనా అని అడుగుతున్నా ఇంకా రౌడీలా కావాల్సిన రాష్ట్రంలో రౌడీగా ఒప్పొందించింది నువ్వు ఈ రాష్ట్రంలో నీ పార్టీ తెలుగుదేశం పోయింది నీ పార్టీ లేదు కేవలం అక్కడక్కడ సోషల్ మీడియాలో పెట్టి ఒక అబద్ధాలు ప్రచారాలు చేస్తున్నావు నీ బతికే అబద్దాలు బతికైపోయింది నీ పార్టీ నాయకులు ఒక్కరు లేరు అందరి కేర ఆయా ప్రాంతాలు జైళ్ళు నీ పార్టీ నాయకులతో జైలు నిండిపోయి నెల్లూరు నుంచి చూసుకుంటే మూర్తి రౌడీ పార్టీ నెల్లూరు నుంచి చూస్తే నన్ను సంపాదన చూశాను నీ మంత్రి ఆనాటి మంత్రి ఆయన తమ్ముడో ప్లాన్తో చావు తప్పి నా మీద జరిగింది అట్లా రాష్ట్రం అంతా హత్యలు చేసి ఎన్నో కేసులు పెట్టించినటువంటి ఒక రౌడీ ఎక్స్ ముఖ్యమంత్రి నువ్వు పట్టుకొని అటర్ ఫ్లాప్ పెట్టిస్తావా అన్నంత మాత్రం అటర్ ఫ్లాప్ కాదు ఏ పత్రిక చూసినా లక్షలాది మంది కడుతున్నారు యువకులు మహిళలు కేరెత్తులు పెడుతున్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే జై కొడుతున్నటువంటి పార్టీ భారతదేశంలో ఏకైక పార్టీ పార్టీ మరి చంద్రబాబు బాగునేది చూపాలి పవన్ కళ్యాణ్ దొరకాలి అజ్జన్ అనేది దొరకాలి నువ్వు దూకమయ నీ అమ్మ బడవా నువ్వు దూకు నువ్వు చేసిన అరాచకానికి ఎన్ని బావులు తవ్వాలా ఎన్ని బావులు తోవాలా ఎన్ని బావుల్లో దొరుకుతావు నువ్వు దూకమయ్యా నువ్వు దూకమయ్యా సిరిపో రాష్ట్రానికి ఒకటే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నువ్వు ఈ రాష్ట్రాన్ని దివాలా తీస్తే సిగ్గు లేకుండా ఐదు సంవత్సరాలు రాజధాని లేకుండా నడిపినటువంటి లేని చేత కానీ దగ్గర ముఖ్యమంత్రి నువ్వు నువ్వు ఆ పార్టీ విమర్శించేది ఈరోజు సరే రాజ ఆంధ్రులు గుండె మీద చేసుకునేటట్టుగా ఈరోజు రాజధాని తయారు చేస్తున్నాం మరి నారాయణ గారిని ఇచ్చేదిగా చేశారు బ్రహ్మాండంగా తయారవుతుంది ఈనాడు అది చూసి నేర్చుకో నేను ఒకటి అడుగుతున్నా నిన్ను ఎందుకు నీ పార్టీ వాళ్ళు అందరూ చేరుతారు ఇక్కడ వాడు ఎవరు లేని నాయకులు మిగతా సొంత వాళ్ళు జైల్లో ఉన్నారు వాళ్ళు ఎప్పుడొస్తారో తెలియదు నువ్వు పని చేయి చంద్రబాబు కాళ్ళు పట్టుకొని నువ్వు కూడా మా పార్టీకి వచ్చేసి ఏదో క్షమించ తప్పు నేనే నువ్వు కూడా జరుపుకోరు కంటే బాలకృష్ణ అభిమానులు కడప జిల్లా బాలకృష్ణ అభిమాను సంఘం అధ్యక్షునివి లేదా బాలకృష్ణ గారు చంద్రబాబు నా కాళ్ళు పట్టుకుని నువ్వు కూడా జరుపుకో లేకుంటే నిన్ను నీ పార్టీని ఈ రాష్ట్రంలో ప్రజలు అడ్రస్ ఉండేరు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి